ఎంతరా బకెట్ బిర్యానీ?
నాలుగు నాలుగు
ఆ? నాలుగు వందలా? లాలీపాపులు కూడా తెచ్చావా?
ఇంకొకటి ఏంది?
పెద్ద గిన్నె ఉంటుంది, పోయేస్తా ఉంటా.
గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేస్తాను అనమాట. ఎగ్గులు కూడా వేసారంట. ఒక ఎగ్గేనా వేసిందా?
మూడు వేస్తాను వద్దా?
ఆహా. ఎగ్గు తిను, మంచిది కదా. నే- నేను చెప్పాను కదా, ఎగ్గు కూడా తి- ఎగ్గు కూడా తినమ్మా.
అవి కూడా వేస్తాను, అవి కూడా వేస్తాను, అది కూడా వేస్తాను. నాది నాది నువ్వు మెక్క
నాకు వద్దు, పిల్లకాయలకేసి.
అది చూడు,
సమానంగా రావాలి భాగాలు.
పట్టు పట్టు.
నువ్వు ముందుకి ఆ, అంతే.
ఆనియన్స్
ఆనియన్స్ కావాలి నీకా? నిమ్మకాయ వద్దా?
అది కూడా కావాలి.
అది లేదాడా? పట్టండి పట్టండి. ఓకే, పంపకాలు అయితే అయిపోయాయి అనమాట. ఆస్తి పంపకాలే కాదు, ఇలా ఫుడ్ పంపకాలు కూడా సమానంగా జరగాలి.
సరిగ్గా
తింటాం కాదు.
ఐం కిందకి రాని తీయడం. ఆ ఊరే ఐంకి.
ఓకే. నువ్వు గుడ్డు తీసుకోవా? ఏం తీసుకుంటావా?
రే రే నాకొద్దు రే, నాకొద్దు.
నీకు కూడా వేస్తున్నావు.
ఆహా నాకొద్దు, నేను తినలేను రే.
అంగమ్మా
అయిపోయిందా? ఇగో
తింటాం లేదు. What do?
లాలీపాపులు అంట. ఎన్ని ఇరా? ఎన్ని ఎంత?
వాళ్ళు వచ్చేసి వాళ్ళు వచ్చేసి
ఆ, ఎన్ని పీసులా?
ఆరు తీసుకుంటే రెండు వందల యాభై.
ఆరు
ఆరు పీసులు ఎంత?
Two forty.
Two forty.
మరి నాకెళ్ళి
Two forty అంటే ఆరు పీసులు యాభై రూపాయలు కూడా పడలేదు, ఫార్టీ రూపీస్ ఏమో పడినట్టుంది, అంతేనారా?
ఇంకా దేనికి నాకు వేసిందా?
అంటే గీత అయితే మిస్ అయింది. గీతు ఆ, గీతు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఎలా ఉంది ఇప్పుడు గీతుకి?
కొంచెం పర్వాలే.
ఆహా.
ఆ పెరుగు చారు అమ్మ వేసుకుంది.
అన్నం తినాలి నువ్వు, ముక్కలే కాదు.
కీర్తి జ్యూస్ కూడా తెచ్చాడు మామయ్య. ఇంకి ఎత్తుకోబో ఒకటి. ఏమే
కొబ్బరి నీళ్ళు ఉండంటే మర్చిపోక ఆడ ఉండి తీసుకొని నీళ్ళు మళ్ళీ తిడుతుంది.
లాలీపాప్ లాగా ఉందంటారు అదే. లాలీపాప్ లాగే లేదా? చికెన్ ఫ్రై పీస్ అంతేనా?
లాలీపాప్ అంతే
లాలీపాప్ అట్టా ఉండేది, ఇట్టా ఉండేది లాలీపాప్.
రెండు లాలీపప్పులు కింద కొంచెం
అట్టే ఉంటుంది.
అట్లా ఉంటాయి.
ఉంటుంది, పైన లావుగా ఉంటుంది. దానికి దాన్ని టమాటా సాస్
నీకు కాదు ఎక్కువ.
ఆ, ఆ, అది అసలు అలా ఉంటుంది,
వేస్తారు. దాన్ని టమాటా సాస్ వేయాలి ఇలా.
రౌండ్గా ఉంటుంది, ఫ్రై ఫ్రై పీస్ లాగా ఉంది.
ఫైవ్ పీస్ కాదు, అట్టే వేస్తాను బాడీ పీస్.
బయట బయట ఎంత ఎండగా ఉందో అసలు, భయంకరంగా.
ఇవాళ నయ్యం ఎండ. ఇవాళ నైట్
స్టార్టింగ్ వచ్చేటప్పటికి కొంచెం చల్లబడిపోయిందా, పర్లే అమ్మ అనిపి అబ్బా అనిపించింది.
నిన్న మొన్న అయితే చాలా ఎక్కువ.
వీటన్నిటికన్నా కమ్మంగా జ్యూసులు తెచ్చుకుంటే ఏదో తిన్నట్టు తాగినట్టు ఫీల్, మంచి ఫీలింగ్ ఉంది. ఆ బాదం జ్యూసు ఎంత బాగుందో ఆ బాదం జ్యూసు.
జనమల్లి ఎండల్లో
తెలుసా
బయట పోయినా తాగుతుంది.
<laughs> వీడియోలో పెట్టేస్తాను లాచా.
కదా?
ఆ ముద్దుల మేనగోడలో.
చేస్తున్నాను.